వంజరం కర్రీ చేసుకున్నాం. వంజరం చేప చేపల కూర ఇగురు. దీనికి ఒక అర అర కేజీ ముప్పావు కేజీ ఉంటాయండి. రెండు చేపలు తీసుకున్నాను, ఇవి మూడు వందలు పెట్టి. తర్వాత ఏమో ఆనియన్స్, నాలుగు పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కొత్తిమీర, టమాటా. దీనికేమో నేను మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మసాలా యా యాలకులు, గరం మసాలు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ఆయిల్ వేసాను, వేడెక్కుతుంది. వేడెక్కింది చూడండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయల తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు, ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ ఇవి మాకు దొరకవు. ఈరోజు ఒక చేపల ఆవిడ తెచ్చింది ఇటువైపు, అది ఇక్కడ కాదు, మా ఊరు అవతల తెస్తే ఒక ఆవిడ మా అక్కగారు కొని తెచ్చారు. ఇప్పుడు చేస్తున్నాను చూడండి. ఇది దోరగా ఏ దోరగా ఏగిపోయిన తర్వాత ఆనియన్స్ ఏగిపోయాయి, టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసాను, వేస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి. పాతకాలం పద్ధతిలో వండుతున్నామండి ఇది.
ఇప్పుడు ఒక క్లాస్ మాట్లాడుకున్నామంటే ఈ కాలంలో పద్ధతి ఒకటి ఉందంటే మొదటిది మొదటిది మన చుట్టూ ఎన్నో భూతాత్మలు ఉంటాయని, అవి చుట్టూ ఎక్కడే తిరుగుతాయని, మనం ఆ వాటర్తో లేక నీటిని వల్ల రోగం కొంతమంది నమ్ముతారు.
కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, కొద్దిగా సాల్ట్. ఓకే, చిన్నది మగ్గించుదామండి.
మరికొంతమంది మన భూమిని దేవుడు నమ్ముతారు.
ఈ లోపలికి మగ్గుతుంది ఐదు నిమిషాలు.
ఇంకొంతమంది మనకు దేవుడు మనకి.
ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ మగ్గిందో లేదో ఒకసారి చూద్దామండి. ఓకే, మగ్గింది. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందాక నేను మీకు చెప్పడం మర్చిపోయాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇదిగో నేను అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు ముద్ద కొట్టుకున్నాను, అందుకే పచ్చిమిరపకాయలు కొద్దిగా తగ్గించాను. చూడండి, అల్లం వెల్లుల్లి ముద్ద వేస్తున్నాను. ఇది ఒక చెంచా ఉంటుందండి, ఒక ఒక స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఎంత వేసుకున్నా పర్వాలేదు, నేను తక్కువ వేస్తున్నాను చూడండి.
అయిపోయింది. ఇప్పుడు ముక్కలు కూడా వేస్తున్నానండి. ఇదిగో చూసారు కదా, ముక్కలు ఉప్పు కారం పెట్టాను, అందుకే ఉప్పు వేయలేదు, లైట్గా వేసాను. ఇప్పుడు వేస్తున్నాను. చూడండి, మళ్ళీ చిన్నది మగ్గించుకుందాం. నేను చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేస్తున్నాను. తక్కువ చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇగురు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. బాగా చిక్కగా కావాలనుకున్న వాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకున్నా సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోతుందండి. కొత్తిమీర వేసాను, కొత్తిమీర వేసుకుందాం. కాస్త వాటర్ వేసాను, ఇంకా రెడీ అయిపోతుందండి. ఒక ఐదు నిమిషాల్లో కర్రీ అయిపోతుంది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి. మంచి వాసన వస్తుంది, చాలా అంటే చాలా టేస్టీగా వాసన వస్తుంది. ఉడికిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. రెడీ అయిపోయిందండి. ఎంత సూపర్గా ఉంది, గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇవి ముక్కలు చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, చూడండి చితికిపోతాయి. కొంచెం నెమ్మదిగా కలుపుకోండి. తీసి చూపిస్తాను మీకు. ఎవరికి ఇంకా చిక్కగా కావాలంటే మసాలా ఎక్కువ వేసుకోండి, మాకు కొంచెం లూజ్గా కావాలని లూజ్గా వేసుకున్నాను. చూడండి ఆయిలీ ఆయిలీగా ఎలా వస్తుందో, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి టేస్ట్ కూడా అమోఘం అండి. ఒకసారి తింటే వదలరు. సింపుల్గా ఇలా ట్రై చేసుకోండి. మసాలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే, మసాలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే ఒక ఆరు నెలలు పైనే ఉంటుంది. మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకొని నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకొని ఫినిష్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇంకొకసారి చూపిస్తాను ఇంకో పీసు. ఇదిగోండి, చాలా టేస్టీగా ఉంటుంది.